రెండు వేల ఇరవై నాలుగు జూన్ మిథున రాశి వారికి మూడో వారము అంత అనుకూలంగా లేదండి. వీరు డబ్బు కొరతతో బాధపడుతుంటారు. ఎంతో కాలం నుంచి అనుకున్నటువంటి పనులు ముందుకు జరగకపోగా అన్ని ఆటంకాలు ఏర్పడతాయి. వీరికి కోర్టు ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ కాస్త ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు బహుజాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. ఈ మిథున రాశి వారు మూడో వారంలో ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం అనేటువంటి మంత్రాన్ని చదువుకున్న, లేదు రామతారకం ఓం శ్రీం రాం రామాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకున్న మూడో వారంలో ఈ మిథున రాశి వారికి శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంటుందండి. రామతారకం చాలా శ్రేష్టం.